హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తమిళనాడులో 2001 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు డైరెక్ట్గా బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు రాజకీయంగా ఏ స్థాయిలో ఉన్నాయి, తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ఇప్పుడు ఉవ్విళ్ళు ఊరుతున్న AIADMK పరిస్థితి ఎలా ఉండబోతుందని ఒక విశ్లేషణ అయితే చేసే ప్రయత్నం చేద్దాం. 2001లో బీజేపీ తమిళనాడులో డిఎంకే పార్టీతో పొత్తు పెట్టుకొని 2001 తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే ఓడిపోయింది. 2006లో పిఎంకే అనేటువంటి పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకొని పిఎంకే ఓడిపోయింది. 2016లో డిడిఎంకే బీజేపీతో పొత్తు పెట్టుకుని డిడిఎంకే ఎన్నికల్లో ఓడిపోయింది. 2021లో AIADMK బీజేపీతో పొత్తు పెట్టుకుని AIADMK ఓడిపోయింది. మళ్ళీ 2026లో బీజేపీతో పొత్తు పెట్టుకునే దానికి ఆల్మోస్ట్ రంగం అయితే సిద్ధమైపోయింది. రీసెంట్గా తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి వెళ్ళి కేంద్ర హోంమంత్రి అమిత్ షాని అయితే కలవడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ పొత్తు కుదిర్చేదానికి ఆస్కారం ఉంది. కానీ 2026లో పొత్తు కుదిరే ముందు అంతకుముందు తమిళనాడుకి AIADMKకి తమిళనాడులో 2016 అసెంబ్లీ ఎన్నికల్లో జయలలిత గారు బతికుండి చేసినటువంటి ఎన్నిక అది. సో 2016 అసెంబ్లీ ఎన్నికలకి తమిళనాడులో AIADMKకి 40% ఓటింగ్ ఉంది. సో 2019 పార్లమెంట్ ఎన్నికలప్పుడు AIADMK బీజేపీతో పొత్తు పెట్టుకుంది, 23 స్థానాలు 23% ఓట్లకు పడిపోయింది. తర్వాత 2021 అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పొత్తు పెట్టుకొని పోటీ చేశారు, సేమ్ అదే 24% ఓటింగ్ వచ్చింది. సో 2026లో మళ్ళీ తమిళనాడులో AIADMKకి బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఈ ఉన్న 23% ఓటింగ్ కాస్త పడిపోయే 10-12 స్థానానికి వచ్చిన ఆశ్చర్యపోను, 10-12 పర్సెంటేజ్కి వచ్చిన ఆశ్చర్యపోను అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే AIADMK are తమిళనాడులో politics అంటేనే సినిమా రంగానికి రాజకీయాలకు ముడిపడి ఉంది. మనం చూసుకుంటే డిఎంకే నుంచి కరుణానిధి గారు సినిమాలకు సంబంధించిన వ్యక్తి ఉన్నారు. ఈరోజు ఈ డిఎంకేలో ఒక ఉదయనిధి స్టాలిన్ కూడా సినిమాకు సంబంధించిన వ్యక్తి. ఈ AIADMK చూసుకుంటే ఎంజీఆర్ దగ్గర నుంచి జయలలిత గారి వరకు ఆ పార్టీని ముందుండి లీడ్ చేసింది సినిమా వాళ్ళే. సో సినిమా వాళ్ళు కూడా ఏదో పార్టీ సైడ్ అఫిలియేషన్ తీసుకొని ఎన్నికలకు మద్దతు ఇచ్చే ప్రక్రియ తమిళనాడులో చాలా ఆనవాయితీగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. అయితే ఈ క్రమంలో ఇప్పుడు AIADMK డిఎంకేని తట్టుకొని, అంటే బీజేపీ వ్యతిరేక పవనాలు తమిళనాడులో ఎప్పుడూ వీస్తుంటాయి కాబట్టి అలాంటి బీజేపీ వ్యతిరేక పవనాలు వీస్తున్నటువంటి తమిళనాడులో సినిమా గ్లామర్ లేకుండా ఇంకో పక్క బీజేపీ నెగిటివ్ ఇమేజ్ని పెట్టుకొని AIADMK గెలవాలి అని చూస్తుంది, పొత్తు పెట్టుకొని గెలుద్దామని అనుకుంటుందంటే ఇక్కడ ఒకటి బీజేపీని అడ్డం పెట్టుకొని లాజిస్టిక్స్ పరంగా ఈవీఎంలు మేనేజ్ చేసి గెలవాలనే ఒక ఆశ తప్ప ఇంకోటి అయితే కనపడట్లేదు. ఎందుకంటే బీజేపీతో పొత్తు పెట్టుకొని ఇప్పటివరకు 2001 నుంచి ఈ రోజు వరకు తమిళనాడులో గెలిచిన దాఖలాలు లేవు ఒకటి. అండ్ బీజేపీ ఓట్ బ్యాంక్ కూడా చూసుకుంటే hardly less than 2% vote percentage ఉన్నటువంటి పార్టీ. సో లెస్ దెన్ 2% ఉన్నటువంటి పార్టీతో పొత్తు పెట్టుకొని AIADMK ఎన్నికలు చేసి గెలవాలని ఒక నిర్ణయానికి వచ్చిందంటే అది ఖచ్చితంగా దుస్సాహసమే. అంటే unless there is a logistical support or machinery support BJP నుంచి AIADMKకు ఉంటుందనే ఒక అభిప్రాయం నేను ఒక కమిట్మెంట్ లేకుండా పొత్తు పెట్టుకొని ముందుకెళ్తున్నారంటే ఖచ్చితంగా మనం దీన్ని ఏదో మతలబు ఉన్నట్టుగానే భావించాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకోటి, ఇప్పుడు ఏఐడిఎంకేకి క్రౌడ్ పుల్లర్ లేరు ఆ పార్టీకి. అంతకుముందు హోల్ అండ్ సోల్ మొత్తం జయలలిత గారు ఉండేవాళ్ళు. అండ్ మేనేజ్మెంట్ పరంగా ఈ బ్యాక్ ఎండ్లో శశికళ గారు పనిచేసేవాళ్ళు. ఈరోజు క్రౌడ్ పుల్లర్ లేరు ఆ పార్టీకి, బ్యాక్ ఎండ్లో మేనేజ్ చేసేవాళ్ళు లేరు. బ్యాక్ ఎండ్లో మేనేజ్మెంట్ లేకుండా, క్రౌడ్ పుల్లర్ లేకుండా, స్టార్ క్యాంపెయినర్స్ లేకుండా గెలిచేదానికి సాధ్యమా అంటే నెక్స్ట్ టు ఇంపాసిబుల్. అంటే అన్లెస్ బీజేపీ పెద్ద మొత్తంలో గందరగోళం సృష్టించకపోతే తప్ప. ఈ పర్టికులర్ కంటెక్స్లో తమిళనాడులో టీవీకే అని కొత్త పార్టీ వచ్చింది, యాక్టర్ విజయ్ది. సో ఈ క్రమంలో ఈసారి బీజేపీతో 2001 నుంచి ఇప్పటి వరకు పొత్తు పెట్టుకొని గెలవని పార్టీలలో కోవలకు మళ్ళీ ఏఐడిఎంకే చేరితే ఖచ్చితంగా ఏఐడిఎంకే పొజిషన్ ఏదైతే ఈరోజు తమిళనాడు రాజకీయాల్లో వాళ్ళ స్థానం ఉందో ఆ స్థానాన్ని ఖచ్చితంగా టీవీకే పార్టీ క్యాప్చర్ చేసేదానికి ఆస్కారం ఉంది. అంటే అన్లెస్ ఏదో కోయిలేషన్, ఇదర్ బీజేపీ కోయిలేషన్ అధికారంలోకి వస్తే పర్లేదు, రాని పక్షంలో ఏఐడిఎంకే తమిళనాడు రాజకీయాలకు స్వస్తి పలకాల్సిన ఆవశ్యకత అయితే ఎరేజ్ అయ్యేదానికైతే చాలా అవకాశాలు చాలా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఒక్కసారి బీజేపీతో పొత్తు కానీ ఏఐడిఎంకే పెట్టుకుంటే ఖచ్చితంగా తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికల్లో contest directly between DMK versus TVK party మధ్య ఉండేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే తమిళనాడులో బీజేపీ అంటేనే ఆమడ దూరం ఉంచుతారు ప్రజలు అక్కడ. అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకున్న ఏఐడిఎంకేని కూడా డెఫినెట్గా అదే ఆస్పెక్ట్లో ట్రీట్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీతో పొత్తు అనేది ఏఐడిఎంకేకి చాలా డెట్రిమెంటల్గా మారేదానికైతే ఆస్కారం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక్కసారి రేపు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఒక పక్క cinema glamour, cinema support, crowd puller లేనటువంటి పార్టీ, ఇంకో పక్క మేనేజ్మెంట్ బలంగా లేనటువంటి పార్టీ, ఈ క్రమంలో రేపటి ఎన్నికల్లో ఓడిపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్థానం మొత్తాన్ని డైరెక్ట్గా టీవీకే పార్టీ చేతిలో పెట్టుకుని రాజకీయంగా వాళ్ళు సన్యాసం తీసుకోవడం తప్ప ఇంకొకటి అయితే కనపడట్లా. ఇంకోటి, ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ తమిళనాడు ముఖ్యమంత్రి లీడ్ చేస్తున్నటువంటి రెండు అంశాలు అగ్నెస్ట్ బీజేపీ అండ్ బీజేపీ ద్రోహం చేయబోతుందని రెండు అంశాలు తమిళ ప్రజలు చాలా బలంగా విశ్వసిస్తున్నారు. ఒకటి డీలిమిటేషన్, రెండోది Hindi imposition in new education పాలసీలో ఉన్నటువంటి త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ద్వారా హిందీని ఇంపోజ్ చేయాలనే విధానం. ఈ రెండు విధానాల ద్వారా బీజేపీకి అగనెస్ట్గా బీజేపీ అంటే తమిళ రాష్ట్రానికి చేయబోతున్న ద్రోహం గురించి ఒక గ్రౌండ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే ఎన్ఈపీలో ఉన్నటువంటి త్రీ లాంగ్వేజ్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వానికి సమగ్ర శిక్ష అభియాన్ కింద రావాల్సినటువంటి 2153 కోట్ల రూపాయలు ఇవ్వకుండా బీజేపీ కేంద్రం నుంచి ఇబ్బంది పెడుతుందనేది తమిళనాడులో చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసి ఉన్నారు. కాబట్టి ఈ క్రమంలో బీజేపీతో పొత్తు కోసం ఏఐడిఎంకే ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ రాజకీయంగా వాళ్ళు సమాధి వాళ్ళు కట్టుకున్నట్టు చూడాలి. అండ్ రాజకీయంగా వాళ్ళు ఎంత వీక్ అయితే డిఎంకేకి ఆపోజిట్గా తమిళనాడు తమిళగ వెట్రి కళగం అనే పార్టీ, విజయ్ పార్టీ ఏదైతే ఉందో టీవీకే, ఆ పార్టీ అంత స్ట్రాంగ్గా పైకి లేచేదానికి డిఎంకేకి అపోనెంట్గా మారేదానికి ఆస్కారం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూడాలి, ఇప్పుడున్న పరిస్థితుల్లో డెఫినెట్గా తమిళనాడు ఎన్నికల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే డిఎంకే ఆల్వేస్ రేస్లో చాలా ముందున్నట్టు చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఒకటి వాళ్ళకు ఉన్నటువంటి సంస్థాగతమైనటువంటి బలం ఒకటి, రెండోది Tamil Nadu ప్రజలకు సంబంధించి లేకపోతే బీజేపీ వర్సెస్ తమిళనాడు రాష్ట్రంగా జరుగుతున్నటువంటి వర్డ్ ఆఫ్ వార్ ఏదైతే నడుస్తూ ఉందో అది ఖచ్చితంగా డిఎంకేకి ఫేవర్గా ఉండేదానికి ఆస్కారం ఉంది. అది డీలిమిటేషన్ అవనివ్వండి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అవనివ్వండి, ఈ రెండు ఖచ్చితంగా డిఎంకేకి అనుకూలంగా మారుతున్న క్రమంలో ఈ రెండింటిని అక్కడ సెంటర్ నుంచి ప్రపోజ్ చేస్తుంది బీజేపీ కాబట్టి ఆ బీజేపీ మీద పడాల్సిన నెగటివ్ కాన్సిక్వెన్స్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా AIADMK మీద పడేదానికి ఉంది. అంటే ఇప్పటికిప్పుడే నేను తమిళనాడులో TVK party president Vijay గారు మాట్లాడుతూ బీజేపీతో ఎట్టి పరిస్థితుల్లో భావజాలం పరంగా కాంప్రమైజ్ అయ్యేదానికి ఛాన్సే లేదని ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఇంపాక్ట్ డెఫినెట్గా బీజేపీ అంటే గిట్టనోళ్ళు, డిఎంకేకి వేయడం ఇష్టం లేనోళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వచ్చి డిఎంకే టీవీకేని సపోర్ట్ చేసేదానికి ఆస్కారం ఉంది. అండ్ టీవీకే ప్రెసిడెంట్ విజయ్ గారు ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా పాపులారిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన తమిళనాడులో ఉన్నటువంటి పాలిటీషియన్స్ అందరికంటే యాజ్ ఎన్ యాక్టర్ చాలా ఎక్కువ పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా బీజేపీ పాలసీస్ విధానంలో ఇదే అగ్రెసివ్ మేనర్లో బీజేపీతో అంటకాకుండా రాజకీయాలు చేయగలిగితే విజయ్ గారు ఖచ్చితంగా AIADMK సింక్ అవడం పక్క. At the same time TVK party ఒక big party in Tamil Nadu politics emerge అయ్యేదానికి ఆస్కారం ఉంది. ఒకసారి టీవీకే బిగ్ పార్టీగా ఎమర్జ్ అయ్యి డిఎంకే పవర్లోకి వస్తే అక్కడ డెఫినెట్గా డౌన్ the line 2031లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలప్పుడు టీవీకే అధికారంలోకి వచ్చిన ఆశ్చర్యపోయిన అవసరం. By the time DMK in case అధికారంలో 2026లో వస్తే 2031కి 10 సంవత్సరాలు అంటే ఆబ్వియస్గా యాంటీ ఇన్కంబెన్సీ కొంచెం ఎక్కువ ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు టీవీకే పార్టీకి అధికారం చేజిక్కించుకోవడం అనేది కొంచెం ఈజీ టాస్క్ అవుతుంది. ఈలోపు ఆల్మోస్ట్ AIADMK కనుమరుగైపోతుంది కాబట్టి బీజేపీతో అంటకాగడం వల్ల అప్పుడు తమిళనాడు పాలిటిక్స్లో రూలింగ్ పక్షం ఏదైనా ఉన్నా దానికి ఆపోజిట్గా అపోజిషన్ పార్టీగా టీవీకే పార్టీ ఉండేదానికి ఆస్కారం ఉంది. చూడాలి AIADMK తన రాజకీయ చావుని బీజేపీతో మిత్రత్వం ద్వారా కోరుకుంటుందా లేదా అనేది కొద్ది రోజుల్లో అఫీషియల్గా కన్ఫర్మేషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. చూడాలి ఏం జరుగుద్ది, AIADMK బీజేపీతో ముందుకెళ్తుందా లేకపోతే టీవీకేతో పొత్తు పెట్టుకుంటుందా. Thank you.